అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి, నా పేరు సంతపేట SHOWKATH. మేలుకో సోదరా మేలుకో. ముస్లింలకు ఎలాంటి అన్యాయం జరిగినా ముందు ఉండే సంస్థ ముస్లిం ఐక్యవేదిక. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా ముస్లింలకు ముందు ఉంటుంది ముస్లిం ఐక్యవేదిక. ముస్లిం ఐక్యవేదికలో చేరండి. తెలుగుదేశం పార్టీ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ పార్టీల్లో ఉండే ముస్లింలకు ఒక కరేపాకులాగా వాడుకునేసి వదిలేస్తూ ఉంది. కానీ సరైన స్థానము, సరైన పదవి ఇవ్వకుండా ముస్లింలను వాడుకుంటా ఉన్నాయి అనేక పార్టీలు. మీరు ఏ పార్టీలైనా ఉండండి, ముస్లిం ఐక్య వేదికలో చేరి ముస్లింల సమస్యల కోసం పోరాటం రండి. చూడండి, నంద్యాల జిల్లా బనగానపల్లి విలేజ్లో రెండు వేల ఇరవైలో ఒక ఎకరా ముప్పై సెంట్లు భూమి కార్పెంటర్ల కోసం ఇస్తే అక్కడ హిందూ ముస్లిం సోదరులు ఇండ్లు కట్టుకున్నారు, అంగుళ్ళు ఉన్నాయి, మసీదు కూడా ఉంది. అక్కడ ఏదో వాగు ఉంది అనేసి, వాగుకు కాలువ కావాలనేసి, ఆ రూట్ నుంచి మసీదు ద్వారా తీసుకుని పోవాలనేసి ఒక నిర్ణయంతో అధికారులు అక్కడ ఉండే దాన్ని బుల్డోజర్తో తోలాలని చూస్తూ ఉంటారు. చాలా అన్యాయం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఈ పనిని ఆపి పేదోల్ని ఆదుకోవాలి. ఉస్మానే గని మసీదు నాలుగో తేదీ జుమా రోజు, నాలుగో తేదీ జుమా రోజు నమాజ్ తర్వాత ఆ మసీద్ నుండి నవాబ్ సర్కిల్ వరకు శాంతియుతమైన ఒక నిరసన ర్యాలీని చేపట్టాలని ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు తలపెట్టి ఉండారు. దీన్ని ప్రతి ఒక్కరూ వచ్చే ముస్లింలు చుట్టుపక్కల ఉండే విలేజ్ల నుంచి కానీ బనగామ పల్లెల నుంచి అందరూ ముస్లింలు పాల్గొని ఈ శాంతియుత ర్యాలీని విజయవంతం చేయండి. ప్రభుత్వానికి తెలియాలి మన కష్టాలు ఏమిటో అనేసి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతు.